నల్గొండ జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం చెరువుగట్టులో శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ సాయంత్రం పట్టణ పురవీధుల్లో జరిగే నగరోత్సవంతో ఈ ఉత్సవాలకు అంకురార్పణ జరగనుంది. వచ్చే ఆదివారం రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం అగ్నిగుండాల కార్యక్రమం నిర్వహించనున్నారు. ముప్పైవ తేదీన గ్రామోత్సవంతో ఈ వేడుకలు ముగియనున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈవో మోహన్ బాబు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. భారీ సంఖ్యలో తరలివచ్చే భక్తుల కోసం పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
కానుకలు
దేవా
వాహనమును పార్కింగ్ నిర్దేశించిన ప్రదేశంలో క్రమ పద్ధతిలో పెట్టండి. తోటి వారికి ఇబ్బంది కలిగించకండి. ఈ దేవాలయం మన అందరిది. దేవాలయ పవిత్రతను కాపాడండి. ఎక్కడ పడితే కానుకలు హుండీలలో మాత్రమే వేయండి. నిమ్మకాయలు, గుమ్మడికాయలు.